రమ్మన క్వాలిటీ కంట్రోల్ కమిషనర్ ఎవరు? తెలీదా? తమాషా తింటాడా? ఆర్టీసీ పనంగా ఆర్టీసీ ఆడ లేకపోతే ఎలాగ ఇప్పుడు? ఏమో చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా. ఎప్పుడు వస్తారు ఎస్సీ గారు? తమాషా తింటున్నారా? ఇష్టం లేకపోతే ఎంగాను ఇక్కడి నుంచి. తమాషా చేయొద్దు. కళ్ళు మూసి పెడుతున్నా నాకు కొడుకున్నారు. అది కాదే, ఒకవేళ డబ్బులు ఇచ్చినా వర్క్ పూర్తి చేయాలి. ఎందుకంట అమ్మ పొగుడుతాం సార్ డబ్బు. మరి మీ బియ్యేడి, మీ బియ్యేడి మీరు చూస్తే ఎలా కూర్చున్నావు? ఎవరికి ఇచ్చావు ఇది? ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ? ఆర్ఎన్బి. ఆర్ఎన్బికి లెటర్ పెట్టా. ఇప్పుడు పెట్టాను 27/12/2023. క్వాలిటీ లేకుండా రోడ్డు వేస్తున్నారు, మీరు పట్టించుకోరు. నేను ఆ లెటర్ కాపీ ఇది. యాక్షన్ తీసుకుంటాను. I want that. చెప్పండి, ఇప్పుడే చెప్పండి. ఏ వీళ్ళ మీద, ఇతని మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? వీళ్ళు ఎవరికి ఉన్న, వీళ్ళకి ఉన్న పెత్తనం ఏంటి? వీళ్ళకున్న అధికారం ఏంటి? నాకు ఇమీడియట్ చెప్పండి. రమ్మన క్వాలిటీ కంట్రోల్ కమిషనర్ ఎవరు? తెలీదా? తమాషా తింటాడా? ఆర్టీసీ పనంగా ఆర్టీసీ ఆడ లేకపోతే ఎలాగ ఇప్పుడు? ఏమో చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా. ఎప్పుడు వస్తారు ఎస్సీ గారు? తమాషా తింటున్నారా? ఇష్టం లేకపోతే ఎంగాను ఇక్కడి నుంచి. తమాషా చేయొద్దు. కళ్ళు మూసి పెడుతున్నా నాకు కొడుకున్నారు. అది కాదే, ఒకవేళ డబ్బులు ఇచ్చినా వర్క్ పూర్తి చేయాలి. ఎందుకంట అమ్మ పొగుడుతాం సార్ డబ్బు. మరి మీ బియ్యేడి, మీ బియ్యేడి మీరు చూస్తే ఎలా కూర్చున్నావు? ఎవరికి ఇచ్చావు ఇది?
ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ? ఆర్ఎన్బి. ఆర్ఎన్బికి లెటర్ పెట్టా.
Regional director municipal administration.
ఎప్పుడు పెట్టాను?
Municipal administration.
27/12/2023.
Last year.
Quality లేకుండా రోడ్డు వేస్తున్నారు, మీరు పట్టించుకోలేదు. నేను నా లెటర్ కాపీ ఇది. ఇదేది? దాన్ని ఏ యాక్షన్ తీసుకుంటారు? I want that. చెప్పండి, ఇప్పుడే చెప్పండి. ఈ ఏ వీళ్ళ మీద, ఇతని మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? వీళ్ళు ఎవరికి ఉన్న, వీళ్ళకి ఉన్న పెత్తనం ఏంటి? వీళ్ళకున్న అధికారం ఏంటి? నాకు ఇమీడియట్ చెప్పండి.